పెద్దలందరికీ మరియు ముందుకు వచ్చినటువంటి అంటే ఫ్యామిలీ మెంబర్స్ అనగా ఆర్ఎంట్ ఏంటి మిత్రులందరికీ శుభాభిన ముఖ్యంగా మనం ఈరోజు ఇక్కడ ఆత్మగౌరవ సభను ఏర్పరచుకున్నాం అది ఎందుకంటే చెప్పిందే చెప్పడం పాడిందే పాడడం మీకు మంచిగా లేదు మాకు కూడా మంచిగా లేదు ఇప్పుడు శిక్షణ సర్టిఫికెట్ మూడే గుర్తింపు ఆల్రెడీ ఎవరి వాళ్ళనే మనకు వచ్చేసింది వాళ్ళే ఇచ్చింది ఎవరిచ్చిండ్రు మన తండ్రులు అనేటువంటి క్వాలిఫైడ్ డాక్టర్స్ వాళ్ళే డీజీఎంసీ లో ఉన్నారు మరి వాళ్ళే మనం పాలించింది వాళ్ళు ఎందుకు పాలించారంటే అంటే ఉన్నాను సార్ సివిల్ హాస్పిటల్స్ లోపట మీరు దృష్టి పెట్టాల్సిన విషయాలు ఆర్ఎంపి గ్రామీణ వైద్యుల మీద కాదు ఒక్కసారి మీరు దృష్టి పెట్టేది సివిల్ హాస్పిటల్స్ లోపట డెలివరీలు అవుతున్నాయి ప్రైవేట్ హాస్పిటల్స్ లోపట డెలివరీలు అవుతున్నాయి అక్కడ ఎన్ని నార్మల్ డెలివరీ అవుతున్నాయి ఇక్కడ ఎన్ని నార్మల్ డెలివరీ దాని మీద దృష్టి పెట్టి గ్రామీణ మహిళల గర్భకోశానికి దారి దృష్టి పెట్టండి అని చెప్పి తెలియజేస్తున్నాను అదే విధంగా సార్ అది నేను లో మర్చిపోయినా ఓకే సరే మిగతా వాళ్ళకి ఇష్టం లేదు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారికి సన్మాన సభ పెడితే ఒక అతను పోయి ఇది రాజకీయ లబ్ధి కోసం అని స్టేట్మెంట్ ఇచ్చాడు మరి ఆ రోజు ఆ సన్మాన సభ ఒక జీవం వచ్చింది పోర్చుంటున్నాయి ఇవాళ ఈ సభ పెట్టాం ప్రభుత్వంలో భాగస్వామి మన ప్రొఫెసర్ సార్ ఉన్నారు మరి ఒక పిసిసి ప్రెసిడెంట్ పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ గారు వస్తున్నారంటే ఈక్వల్ కాబినెట్ మినిస్టర్ మరి వారి సమూహంలో ఇలా మీటింగ్ పెట్టుకుంటున్నాం ఈ మీటింగ్ తోటి ఆర్ఎంపీలో భవిష్యత్తు బయటపడుతుంది చెప్తున్నాం రైతు మిత్రులందరూ కూడా ఈ జన సమూహాన్ని చూసి రాని వాళ్లకు జ్ఞానోదయం మెసేజ్ మరి మనమంటే మన అక్కల కోసం వచ్చాం ఇక్కడ సోదర పోలీసు గురులు వచ్చారు వారు మన కోసం ప్రవేశకు వచ్చారు ఇక్కడ మీడియా మిత్రులు వచ్చారు ఇక్కడ ఏమి జరుగుతుందో ప్రభుత్వం తెలియజేయాలని ప్రజలకు తెలియజేయాలని గ్రామీణ వైద్యుల అవసరం ఎంతుందో చెప్పడానికి వచ్చిన మీడియా మిత్రులకు పోలీసు మిత్రులకు మిగతా ఆరంభ సోదరులందరికీ పేరు ధన్యవాదాలు ఇంకా చాలా మంది సభ్యుల్ని అక్కడ ముందుకొని ఆపారు ఎల్బీ ఉప్పల్ మేడ్చల్ అక్కడ చాలా మంది ఆపేశారు దాంతో వాళ్ళని కూడా రప్ప రప్పించాల్సిందిగా రమేష్ సార్ గారిని మరి గౌరవ పెద్దల్ని కోరుతూ సదస్సు థ్యాంక్ యూ జై ఆర్ఎంపీ